M news కి స్వాగతం. ఎన్నికలు దగ్గర పడుతూ ఉండడంతో స్థానికేతరులు పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేయడానికి సిద్ధపడిపోతున్నారని, గత నాలుగున్నర సంవత్సరాలుగా ఈ నాయకులు ఏమైపోయారని, ప్రజల కష్టంలో తానొక్కడినే ఉన్నానని, ప్రజలు ఇది గమనించాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ అన్నారు. గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ఆధ్వర్యంలో మన ఇంటికి మన వర్మ, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి మాజీ ఎమ్మెల్యే వర్మ ఇంటింటికి వెళ్లి చేబ్రోలు గ్రామానికి తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో చేసిన అభివృద్ధిని వివరిస్తూ కరపత్రాలు పంచారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడుతూ స్థానికేతర నాయకులపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు.
ఈరోజు చేబ్రోల్లో మన ఇంటికి మన వర్మ కార్యక్రమం, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ దాని మీద ఈరోజు డోర్ టు డోర్ జరగడం జరిగింది. మరి ఆడపడుచులు అందరూ కూడా పెరిగిన కరెంటు ధరలు, ఇంటి పన్నులు, కుళాయి పన్నులు, మరి అదేవిధంగా మన గ్యాస్ ధరలు ఇవన్నీ కూడా నడపలేని పరిస్థితిలో ఉన్నారు. మరి ఏదైతే బాబు షూరిటీ మరి దీపం పథకం కింద మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా, అదేవిధంగా తల్లికి దీవెనలో పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి చదువుకోవడానికి పదిహేను వేల రూపాయలు చొప్పున, మరి ఇది కాదు ఈ పది రోజులు ఆడబిడ్డ నిధి కింద పద్దెనిమిది సంవత్సరాల నిన్న ఆడపిల్లల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు కూడా మహిళలకి సంవత్సరానికి పద్దెనిమిది వేలు చొప్పున మరి ఇవ్వడం జరుగుతుంది. సంవత్సరం విధంగా ఉచిత బస్సు ప్రయాణం ఇవన్నీ కూడా భవిష్యత్తు చెప్పే భవిష్యత్తు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీలో కార్యక్రమాలు చేయడం జరుగుద్ది. యువగళం పాదయాత్ర చాలా బాగా విజయవంతమైంది. ఇరవై తారీఖు నాడు యువగళం పాదయాత్రలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ప్రసంగం చేస్తారు. ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి, రాష్ట్రంలో ప్రజలు అంటే ఈ పాదయాత్రలో ప్రజలు పడే ఇబ్బందులు, కష్టాలు అన్నీ కూడా లోకేష్ గారి దగ్గరుండి చూశారు. ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి పురుషోత్తపట్నాన్ని మళ్ళీ తిరిగి ప్రారంభిస్తా ఉన్నారు. సుద్దగడ్డ ఏదైతే ఉందో మరి ఏలేరు ఫేజ్ టూ కూడా తిరిగి ప్రారంభిస్తా ఉన్నారు, ఏదైతే జగన్మోహన్ రెడ్డికి ఆపివేశారో. అలాగే చేబ్రోలు, తాడిపత్రి, వన్నెపూడి, చిన్నజగ్గంపేట, చందుర్తికి సంబంధించి రెండు పంటలకి నీరుకి కూడా మనం రామవరం అవతల నుంచి కూడా సపరేట్ పంప్ పెట్టి ఇవ్వాలని చెప్పి లోకేష్ గారిని కోరడం జరిగింది. అదేవిధంగా మల్లవరం చెరువుని రిజర్వాయర్ చేయాలని కోరడం జరిగింది. రాయవరం చెరువుని రిజర్వాయర్ ఇవ్వడం చేయాలని కోరడం జరిగింది. ఇవన్నీ కూడా రైతులు ఉపయోగపడే విధంగా చేస్తూ ఉన్నారు. మల్బరీకి సంబంధించి మరి మల్బరీ అయినా మీరు మల్బరీకి సంబంధించి మరి రైతులందరూ కూడా ఇవ్వడం జరిగింది. ఆ సబ్సిడీ ఇవ్వడం ఒకటి, బకాయిలు ఒకటి తిరిగి చెల్లించడం ఒకటి, అదేవిధంగా షెడ్స్ నిర్మాణానికి ఇప్పటి వరకు ఎవరికి ఇవ్వలేదు. మేము ఉన్నప్పుడు దగ్గర దగ్గర పదమూడు లక్షలు, పదిహేను లక్షలు అలాగే ఇవ్వడం జరిగింది. నిర్మాణానికి కూడా మళ్ళీ ఇవ్వడం జరుగుద్దని చెప్పి మన రైతులందరూ లోకేష్ గారిని కోరడం జరిగింది. చేబ్రోలు రైతులందరూ ఎట్టి పరిస్థితుల్లోనే ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ హామీలన్నీ నెరవేరుస్తామని చెప్పి తెలియజేస్తాం.
నాయకత్వం
కరోనా టైంలో ఉండండి ఉండండి కరోనా టైంలో ఎంపీ దొ ఎమ్మెల్యే దొరబాబు కానీ ఎంపీ గీత కానీ ఇద్దరూ కూడా ఈ నియోజకవర్గాన్ని వదిలేశారు. ఈ పొన్నూరు వాళ్ళిద్దరూ కూడా ఆ టైంలో ప్రాణాలు తెగించి తిరిగింది నేను ఒక్కడనే తిరిగాను. అందరూ కూడా విదేశాల నుంచి చాలామంది వస్తున్నారు. మూడు నెలల ముందు అందరూ పిఠాపురం అంటే లోకు అయిపోయింది. ప్రతి ఒక్కడు బాగున్నారా బాగున్నారని ఇప్పుడు వస్తూ ఉన్నారు. మేము నాలుగున్నర ఏళ్ళు ప్రజల కష్టాల్లో ఉన్నాం, ప్రజలతో ఉన్నాం. అదొకసారి ప్రజలు తెలుసుకోవాలని చెప్పి కోరుతాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.